V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
తెనాలిలో ఓ మహిళ ఒంటరి పోరాటం చేస్తుంది. ఏదో ఆమె వ్యక్తిగత అవసరాలకో లేక ఆమెకు జరిగిన అన్యాయానికో ఆమె పోరాటం చేయటం లేదు. మరి ఎందుకు అనుకుంటున్నారా? ప్రభుత్వానికి నష్టం కలిగించొద్దు అంటూ తిండి తిప్పలు మానేసి రోడ్డు మీద ఒంటరిగా పన్నెండు గంటల పాటు నిరసన వ్యక్తం చేస్తుంది ఆ మహిళ. ఆ మహిళ ఏదో సాదాసీదా మహిళ అనుకుంటున్నారా? కాదు. కేంద్ర ప్రభుత్వం జాబు చేస్తూ ఉన్నత పదవుల్లో ఉన్న ఆమె ఇలా నిరసన వ్యక్తం చేస్తుంది. అసలు ఇంతకీ ఆమె పోరాటం ఎందుకో ఒకసారి చూద్దాం రండి. బిఎస్ఎన్ఎల్ తెనాలి కస్టమర్ సర్వీస్ సెంటర్ని ప్రైవేటు వారికి ఇవ్వడానికి వ్యతిరేకిస్తూ టెలికాం రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న పద్మావతి బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదుట నడి రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహిస్తుంది. పై అధికారులకు ఈ విషయమై తాను తెలియజేసిన వారు దీనిపై స్పందించటం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. బిఎస్ఎన్ఎల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా అన్ని నిజాలే మాట్లాడుతున్నందుకు తనకు మూడున్నర సంవత్సరాలుగా ఎలాంటి వసతులు లేని ప్రదేశంలో ఉంచి తన చేత పని చేయించుకున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బిఎస్ఎన్ఎల్ ఉన్నతాధికారులు తమ స్వార్థం కోసం లంచాలకు ఆశపడి దోపిడీలకు తెరదీశారని ఆమె ఆరోపించారు. గవర్నమెంట్ సిబ్బంది ఉండగా సిఎస్సి ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడంలో అధికారుల వాటా ఎంత ఉన్నది అనేది బయటకు తీయాలని అధికారులను ఆమె డిమాండ్ చేశారు. ఇంతలో అక్కడికి వచ్చిన పోలీసులు, మేము న్యాయం జరిగేలాగా చూస్తాం, మీరు కేసు పెట్టండి, రోడ్డు మీద నుండి లేవండి అంటూ కోరారు. అందుకు ఆమె ససేమిరా అన్నారు. ఒకానొక సందర్భంలో పోలీసులు ఆమెను తరలించేందుకు ప్రయత్నం చేయబోగా పద్మావతి ఆత్మహత్య చేసుకుంటా అంటూ బ్యాగ్లో నుంచి బ్లేడ్ తీశారు. వెంటనే పోలీసులతో పాటు చుట్టుపక్కల వారు సముదాయించడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నది పద్మావతి. ఇలా పన్నెండు గంటల పాటు సోమవారం రాత్రి తొమ్మిది గంటల వరకు ఆమె తన నిరసన పోరాటాన్ని బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదుట కొనసాగిస్తూనే ఉంది. తెనాలిలో ఒంటరిగా చేస్తున్న ఈ మహిళా పోరాటానికి ఫలితం దక్కుతుందని ఆశిద్దాం.
నమస్తే అండి, నేను K Padmavathi, telecom revenue inspector అండి. నేను అందరికీ సుపరిచితమే, అందరికీ తెలుసు. అయితే నేను పదిహేడు సంవత్సరాలు అయింది ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చి. నేను రెవెన్యూ ఇన్స్పెక్టర్గా చేసి కొన్ని లక్షలు ఈ చేతితో సంపాదించి ఇచ్చాను డిపార్ట్మెంట్కి. ఒక్క రూపాయి కూడా నేను ఎక్కడ ఫ్రాడ్ చేయలేదు ఏ విషయంలో కానీ. ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ లాభాల్లో నడుస్తున్న సిఎస్సిని కొంతమంది ఆఫీసర్ల స్వార్థ ప్రయోజనాల కోసం ఇది ఇచ్చేయాలని చెప్పి ఒక జిఎం ఫస్ట్ ఏమో వన్ వీక్ బిఫోర్ బాగా నడుస్తుందని అదే సి జిఎం మళ్ళీ ఆఫ్టర్ వన్ వీక్ ఇది చాలా లాస్ట్లో నడుస్తుంది, ప్రైవేట్కి ఇవ్వాలంటే ఆ ఎవిడెన్స్ మొత్తం నేను ఢిల్లీ సీఎండీ గారికి పంపించానండి. సెంట్రల్ విజిలెన్స్ పంపిస్తే వాళ్ళు మొత్తం రికార్డు చూసుకున్నారు. చూసుకొని నేను చెప్పింది పక్కా కరెక్ట్, ఆయన పక్కా ఫ్రాడ్ అని జిఎంని వేరే చోట ట్రాన్స్ఫర్ చేసేసారు. మా సిఎస్సి మాకే ఉంచారు. ఓకే, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చి ఈ రోజు హ్యాండ్ ఓవర్ చేసుకున్న వాళ్ళు గణపతి కమ్యూనికేషన్స్ రేపల్లే. వాళ్ళు ఆల్రెడీ ఫ్రాడ్ చేస్తే నేను అవి కూడా పట్టించాను రికార్డ్ ఎవిడెన్స్ ప్రకారం. వెళ్ళిపోయిన లాస్ట్ సీజీఎం లాస్ట్ సీఎండి వాళ్ళు క్యాన్సిల్ చేశారు వాళ్ళది. ఇప్పుడు మా ఆఫీసర్లు మారిపోయి కొత్త వాళ్ళు రావడంతో మళ్ళీ వాళ్ళు ఫ్రెష్గా అప్లై చేసుకున్నారు. నేను ఒకటే ప్రశ్న, ఇక్కడ ఇంతమంది స్టాఫ్ ఉండగా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు కస్టమర్ is our God అని బిఎస్ఎన్ఎల్ స్లోగను, అదే కస్టమర్ని దోచేయమని ప్రైవేట్ వాళ్ళ చేతులకి కబంధ హస్తాల్లోకి ఎలా అప్పచెప్తారు బిఎస్ఎన్ఎల్? మేము ఎక్స్ట్రా స్టాఫ్ అడగట్లేదు, ఎక్స్ట్రా ఫెసిలిటీస్ అడగట్లేదు, ఉన్న వాటితోనే సరిపెట్టుకొని బిఎస్ఎన్ఎల్ కస్టమర్ సర్వీస్ సెంటర్ని లాభాల్లో నడిపిస్తా ఉన్నప్పుడు మీకేంటి ప్రాబ్లం? నేను ఈ విషయం పై వాళ్ళకి నేను ఇంటిమేషన్ ఇస్తున్నాను. నేను ఇంటిమేషన్ ఇచ్చిన ప్రతి క్షణం నాకు రూల్ థర్టీ సిక్స్ ఇష్టం వచ్చిన బిఎస్ఎన్ఎల్ సిడిఆర్ రూల్స్ మొత్తం వంద లెటర్లు ఇచ్చారు. దీనికి నేనేం భయపడేది లేదు, ఎందుకంటే పద్మావతి అంటే ఒక నిలువెత్తు నిజాయితీ, అది ప్రజలందరికీ తెలుసు, ఎక్కడైనా నేను చేసిన ఎక్కడైనా కూడా. సో నేను ఎప్పుడు పబ్లిక్ సైడ్ నుంచి ఉంటున్నాను. పబ్లిక్ని దోచేస్తున్నారు వాళ్ళు, పబ్లిక్ని దోచేయడానికి వీల్లేదు, పబ్లిక్కి న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు నేను ఇదే పోరాటం ఇక్కడ రోడ్డు మీద ఇలాగే కూర్చుంటాను, ఏమి తినను తాగను, వాళ్ళు ఎప్పటికొస్తారో రావాలి, ఇక్కడ న్యాయం జరగాలి. నా ఎంప్లాయీస్ అందరూ ఇక్కడే కాదు ఎక్కడైనా ఎంప్లాయీస్ అందరూ బయటకు వెళ్ళడం ఏంటి, ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టబెట్టి దోచేయమని, ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించండి. అడిగి న్యాయం నేను నిజాన్ని మాట్లాడి నాకు ఈ విధంగా మెమోలు చిన్ని చేశారు, అయినా నేను ఇబ్బంది పడలా. మూడున్నర సంవత్సరాలు నన్ను ఒక lady employee minimum facilities, water కానీ స్వీపింగ్ కానీ క్లీనింగ్ కానీ టాయిలెట్స్ కానీ ఏమీ లేకుండా, కనీసం మినిమం కూర్చోడానికి చైర్ కూడా మంచిది లేకుండా ఉన్నా కూడా నేను ఇబ్బంది పడినా. పబ్లిక్ ముందుకు కానీ లేకపోతే మీడియా ముందుకు కానీ వచ్చి నాకు జరిగిన అన్యాయాన్ని నేను ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే అది నా పర్సనల్ సరిపెట్టుకున్నా. కానీ ఇప్పుడు పబ్లిక్ అన్యాయం జరిగింది, అందుకే రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను రాత్రి వరకు మెసేజ్ పెట్టాను సీఎండి గారికి, డైరెక్టర్ హెచ్ఆర్ ఫైనాన్స్ సార్కి, ఢిల్లీ వాళ్ళకి అందరికీ. వాళ్ళ వాళ్ళకి నేను మెసేజ్లు పెట్టడం వాట్సాప్కి, వీళ్ళు నాకు లెటర్లు ఇవ్వటం, వాళ్ళకి నేను మెసేజ్లు పెట్టడం, వీళ్ళు లెటర్లు ఇవ్వటం, ఇలా చేస్తున్నారు. నన్ను ఏదో తీసేస్తా అంటారు, నన్ను తీసేసిన ఇబ్బంది లేదు, నేను తీసేస్తేనే నాకు ఇంకా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, పబ్లిక్ వైపు ఎక్కువగా ఉన్న నిజాలని మాట్లాడడానికి ఉంటుంది. ఇదే బిఎస్ఎన్ఎల్లో బ్రోతలు జరిగింది, మద్యం జరిగింది, ప్యాకాట్ జరిగింది, అన్ని రకాలు జరిగితే మొత్తం క్లోజ్ చేయించాను వెళ్ళిపోయిన సీజీఎంతో చెప్పి మొత్తం క్లియర్ చేయించి మొత్తం సీల్ వేయించాను. మళ్ళీ ఇప్పుడు నేను నన్ను ప్రీ ప్లాన్డ్గా ఇక్కడి నుంచి గాంధీనగర్ పంపించేశారు, ఇక్కడ ఉంటే అన్ని విషయాలు నేను ఇన్వాల్వ్ అవుతున్నాను. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక యాభై ఎనిమిది ఏళ్ళ ఆవిడ మీద మొన్న రిటైర్ అయింది క్రితం నెల, ఆవిడ మీద రేప్ అటెంప్ట్ జరిగింది. ఒక పబ్లిక్ ఎంప్లాయీ, లైవ్లో ఉన్న ఎంప్లాయీ దోచేశాడు, దొంగతనం చేస్తే వాడిని దాచి లోపల కూర్చోబెట్టి వాడిని జైన్ చేసి పంపించేశారు. ఈ విధంగా ఎవరి షేర్ ఎంత ఉంది ఇప్పుడు ప్రతి ఆఫీసర్ బయటికి రావాలి నాకు చెప్పాలి. ఇందులో సీజీఎం షేర్ ఎంత, ఎవరి షేర్ ఎవరి షేర్ ఎంత, అది నాకు కావాల్సిన న్యాయం. నాకు న్యాయం జరిగే వరకు కస్టమర్ సర్వీస్ సెంటర్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండాలి. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే కస్టమర్ సర్వీస్ సెంటర్ పబ్లిక్ కోసం గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే వర్క్ చేయాలి. మీరు ఇంకే వింగ్ అయినా ఇచ్చుకోండి, నాకు సంబంధం లేదు. లాస్ట్ వింగ్ దీన్ని కూడా మీరు మీ ఇష్టం వచ్చినట్టు ప్రైవేటీకరణ చేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేలలో దోచేస్తున్నారు వ్యక్తి యొక్క అవసరాన్ని బట్టి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇదే విషయం ఫ్రాడ్, నేను వీళ్ళు ఫ్రాడ్ అని ఈ రోజు వచ్చిన వాళ్ళు నేను చెప్పాను రేపల్లె వాళ్ళకి.
ఫ్రాడ్ రేపల్లోళ్ళు గమ గణపతి కమ్యూనికేషన్స్ ఇవ్వద్దు అని చెప్పాను, కానీ వాళ్ళు ఇచ్చారు. లాస్ట్ మినిట్ కూడా ఒక మాట చెప్పాను సార్, అయ్యా నా ప్రాణమా మీ ఓసీఎస్ బిజినెస్ అంటే, మా ఓసీఎస్ బిజినెస్ నీ ప్రాణం మాకు అవసరం లేదు, నన్ను వదిలేశారు. మరి ఇప్పుడు నేను ఇంకా రోడ్డు మీదకి రాక తప్పలేదు సార్, దయించి అర్థం చేసుకోండి.